చరణ్ బాబు కెనడా వెళ్తున్న రోజు సాయి, చరణ్ బాబు, వెంకటేష్ అందరూ చరణ్ బాబు చరణ్ బాబు వాళ్ళ అమ్మ డబ్బులు ఇవ్వడానికి పోతుంది. బిడ్డ దాచుకున్న డబ్బులు ఉంచుకో బిడ్డ అంటే, వద్దమ్మా వద్దు, ఇక్కడ డబ్బులు చెల్లవు అని అన్నారు. ఇక్కడ డబ్బులు అక్కడ చెల్లవు అని తీసుకోలేదు. చూడు తల్లి ప్రేమ ఎలా ఉంటుందో. చరణ్ బాబు చరణ్ బాబుకి Sai presentation, friends watch presentation చేశారు. నిజంగా ఎయిర్పోర్ట్లో చరణ్ బాబు వెళ్తున్నప్పుడు అందరం ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ వెళ్తున్నప్పుడు అయితే నాకైతే నిజంగా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ నేను బాధపడితే చరణ్ బాబు మళ్ళీ మనము వెళ్ళే ముందు మనం బాధపడినట్టుంటే వాళ్ళు ఇంకా బాధపడతారని నేను అసలు ఏం బాధపడినట్టు లేకుండా ఉన్నాను. నిజంగా చరణ్ బాబు అలా వెళ్తున్నప్పుడు అయితే అందరి కన్నీళ్ళ కళ్ళల్లో నీళ్ళు అందరి కళ్ళల్లో తిరిగినాయి. చరణ్ బాబు లోపలికి వెళ్ళినాడు, మళ్ళీ వచ్చినాడు.